Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో మనం వన్ బై వన్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరూ ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు మన యొక్క మాస్టర్ టీవీ తరపున రాబోయేటటువంటి టెట్ dsc పరీక్షల కోసం మనకు పేపర్ 2లో సోషల్ స్టడీస్ వాళ్ళకైతే ప్రత్యేకంగా మనం టెస్ట్ సిరీస్ అయితే తెలుగు మీడియంలో అందిస్తున్నాము. కేవలం మీరు 99 రూపీస్ పే చేసి మరి ఈ యొక్క పరీక్షలు అయితే రాసుకునే ప్రయత్నం అయితే చేయవచ్చు. అలాగే గ్రూప్స్కు సంబంధించి గ్రూప్ 2 మరియు group 3, paper 1, paper 2, paper 3 and paper 4. So ఈ 4 పేపర్ల మీద తెలుగు మీడియంలో గ్రాండ్ టెస్టులు అనేవి అందిస్తున్నాము. కేవలం ఇవి కూడా 99 పే చేసి మీరు ఈ టెస్టులు అయితే మరి రాసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయొచ్చు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆ నెంబర్కి మీరు ఫోన్పే చేయండి 99 రూపీస్. ఆ యొక్క స్క్రీన్ షాటు ఇదే నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మా యొక్క ఆఫీస్ సిబ్బంది మీకు స్టూడెంట్ ఐడి మరి ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తారు. ఇక ఈరోజు డే ప్రాముఖ్యత ఒక్కసారి చూసినట్లయితే మనకు ఈరోజు సెప్టెంబర్ 9వ తారీఖు కాళోజీ యాదిలో, అంటే ఈరోజు మనకు ఇవాళ కాళోజీ జయంతి అన్నమాట. సో మరి పుట్టుకనేది చావునేది బతుకంత దేశానిది అంటూ ఎలుగెత్తి చాటినటువంటి మహాకవి, అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడు అంటూ ప్రకటించినటువంటి ప్రజాకవి మన కాళోజీ నారాయణరావు. ఇవాళ కాళోజీ జయంతి, ఆయన యొక్క యాదిలో మనం ఈ యొక్క వీడియోని స్టార్ట్ చేసే ప్రయత్నం చేద్దాం. నేడు తెలంగాణ భాషా దినోత్సవం కూడా ఈరోజు అనమాట. రైట్, ఇక చూసినట్లయితే దీప్తి జీవాంజీకి గ్రూప్ 2 ఉద్యోగం మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. కోటి నగదు ఇవ్వడం జరిగింది. సో అభినందించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి. పారా ఒలింపిక్స్లో కాంస్య పతకం సాధించినటువంటి తెలంగాణ యువ అథ్లెట్ దీప్తి జీవాంజీని మరి సీఎం రేవంత్ రెడ్డి అభినందించారనమాట. రేపటి నాడు మనకు తెలంగాణ ఆ వ్యక్తి ఎవరు పారా ఒలింపిక్స్లో కాంస్య పతకం సాధించినటువంటి మరి ఎవరు ఏంటి అనేది బిట్టు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. కరెంట్ అఫైర్స్లో గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, Deepthi Jeevanji. Okay right, next చూద్దాం. రేపటి నుంచి టీజీ సెట్ ఎగ్జామ్స్ అయితే షురూ కాబోతున్నాయి అనమాట. హాల్ టికెట్స్ అందరు కూడా డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకుని ఉండొచ్చు. టీజీ సెట్ ఎగ్జామ్స్ అయితే రేపటి నుంచి అయితే మరి ప్రారంభం కాబోతున్నాయి అనమాట. 3 రోజుల పాటు జరిగేటటువంటి ఈ పరీక్షలకు 33,764 మంది అటెండ్ కానున్నారన్నట్టుగా చెప్పడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూద్దాం. ఆ పీజీ కోర్సుల్లో 72% మహిళలే అంట. సో మన సిపి గెట్టు మొదటి విడత పూర్తి కావడం జరిగింది. 13 వరకు రిపోర్టింగ్ గడువు అనేది ఇవ్వడం జరిగింది. 72% మహిళలే మరి పీజీ కోర్సుల్లో మరి సీట్లు సాధించారంటే అమ్మాయిలు ఉన్నతమైనటువంటి చదువులు ఎక్కువగా చదువుతున్నారు, చాలా మంచి విషయం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కేంద్ర సాయుధ బలగాల్లో 39,481 కానిస్టేబుల్ రైఫిల్మెన్ పోస్టులు అయితే మరి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఇక్కడ ఉంది. దీనికి సంబంధించినటువంటి అన్ని వివరాలు మరియు వీడియో కూడా ఉంది. మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అక్కడ నేను పోస్ట్ చేస్తాను, మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయవచ్చు. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే మా ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు, 7 ఏళ్లుగా కొనసాగుతున్నటువంటి భర్తీ ప్రక్రియ మరి తుది ఫలితాల విడుదలపై స్పష్టత అనేది కరువైంది. మానసిక ఒత్తిడిలో పీఈటీ అభ్యర్థులు. సో వీళ్ళ యొక్క మరి 7 ఏండ్ల నుంచి వీళ్ళు పోరాటం చేస్తూనే ఉన్నారు. కొనసాగుతున్నటువంటి భర్తీ ప్రక్రియ, మా ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు, మరి 7 ఏండ్ల నుంచి మరి ఎదురు చూస్తున్నటువంటి గురుకుల పీఈటీ అభ్యర్థుల భవిష్యత్తు రోజు రోజుకు అయోమయంలో పడుతున్నది. ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మరి ముగిసినప్పటికీ తుది ఫలితాలు ఇవ్వడంలో టీజీపీఎస్సీ నిర్లక్ష్యం వ్యవహరిస్తుందంటూ ఇక్కడ ప్రత్యేకమైనటువంటి కథనం మరి రాయడం జరిగింది వారి గురించి. నెక్స్ట్ చూసినట్లయితే రైట్, భారత్ యొక్క జోరండి. మనకు పారాఒలింపిక్స్లో మరి రికార్డు స్థాయిలో పతకాలు సాధించినటువంటి భారత్ 18వ స్థానం. ఇది కూడా రేపటి నాడు మనకు కరెంట్ అఫైర్స్లో బిట్ అవుతుంది. పారాఒలింపిక్స్లో భారత్ సాధించినటువంటి పతకాలు ఎన్ని, మరి ఎన్నవ స్థానంలో నిలిచింది అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకి ఇక్కడ చూసినట్లయితే 18వ స్థానంలో నిలవడం అయితే జరిగింది. మొత్తం సాధించినటువంటి పతకాలు ఎన్నయ్యా అంటే కనుక 25 పతకాలు సాధించడం అయితే జరిగిందనమాట. పతకాలు సాధించినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. పతకాలు సాధించింది వీరే అన్నట్టుగా స్వర్ణం ఎన్ని వచ్చినాయి, కాంస్యం ఎన్ని వచ్చింది ఏంటి అనేది మనం ఇక్కడ చూసుకునే ప్రయత్నం అయితే చేయవచ్చు. రైట్, ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి దీప్తి జీవాంజీ, సో కాంస్య పథకం ఇక్కడ రావడం జరిగింది. సో ఈ లిస్ట్ కూడా మీరు ఒకసారి చూసుకోండి, ఎందుకంటే కరెంట్ అఫైర్స్లో వెరీ వెరీ ఇంపార్టెంట్. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే టైటిల్ నెగ్గినటువంటి బెలారస్ స్టారు, పోయిన ఏడాది త్రుటిలో చేజారినటువంటి ట్రోఫీ, తప్పులు పునరావృతం చేయని వైనం యుఎస్ ఓపెన్. చూసారా, మనం ఒకే పరీక్షలో ఫెయిల్ అయితే కనుక ఇంకా అయిపోయింది, నా జీవితం అంతా అయిపోయింది అనుకుంటాం. కానీ పోయినసారి తను చేసినటువంటి తప్పులు మరి రిపీట్ చేయకుండా ఈసారి సబలెంక నీకెదురే లేదింకా అన్నట్టుగా ట్రోఫీ కొట్టింది చూడండి. ఇది ఇన్స్పిరేషన్గా మీరు తీసుకోవాలి. రాబోయేటటువంటి కాంపిటీషన్ ఎగ్జామ్స్లో నీకు ఓటమి ఆల్రెడీ వచ్చి ఉండొచ్చు గతంలో, కానీ రాబోయేది మాత్రం నీ చేతుల్లోనే ఉన్నది, భవిష్యత్తు నీ చేతుల్లో ఉంది. మరి ఖచ్చితంగా నువ్వు ఎక్కడ తప్పిదాలు చేసినావో అవి మళ్ళీ చెయ్యకుండా ఉంటే చాలు, 100% సక్సెస్ అవుతావు. రైట్, నెక్స్ట్ చూద్దాం. ఇది కూడా కరెంట్ అఫైర్స్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా, చూడండి. అలాగే ఈరోజు మనకు సాక్షి పేపర్లో గ్రూప్ 2 గురి తప్పకుండా అనేటటువంటి ప్రత్యేకమైనటువంటి కథనం రావడం జరిగింది. దీన్ని మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో ఇస్తాను. అక్కడి నుంచి మీరు అంటే 4 పేపర్లు మరి 600 మార్కులు ఏ విధంగా మీరు చదివితే గనక పట్టు సాధించగలుగుతారు అనేటటువంటి అంశాలు చాలా క్లియర్గా ఇచ్చారు. సో నేను ఇంకా కొంచెం క్లారిటీగా మీకు చాలా క్లారిటీగా నేను స్క్రీన్ షాట్ తీసి మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. అవసరమైతే దీనిపైన ఈరోజు ప్రత్యేకంగా ఒక వీడియో కూడా మరి చేసి మీకు అవగాహన కల్పిస్తాను. ఏంటంటే ఎకానమీ ఏ విధంగా చదవాలి, అలాగే చూసినట్లయితే మనకు పేపర్ 4 తెలంగాణ ఉద్యమం రాష్ట్ర ఆవిర్భావంలో ఎలాంటి అంశాలపైన మీరు ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి చదవాలి, ఇలాంటి అంశాలు అయితే ఈరోజు మనం వీడియోలో నెక్స్ట్ వచ్చేటటువంటి వీడియోలో డిస్కస్ చేద్దాం. సో మనకు టెస్ట్ సిరీస్ అనేది మరి ఉన్నదండి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. మరి గ్రూప్ 2, గ్రూప్ 3 కానీ అలాగే టెట్ dsc కానీ ఇవన్నీ కూడా 99 రూపీస్కే మరి అందిస్తుంది మన యొక్క మాస్టర్ టీవీ. ఫోన్పే నెంబర్ ఇక్కడ ఈ స్క్రీన్ పైన ఉంది. సో మీరు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ అయితే పంపండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.